దొండకాయ కర్రీ ఈ విధంగా చేసుకుంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. స్టవ్ పై కళాయి పెట్టి పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, కొంచెం కొబ్బరి, ధనియాలు రెండు రెండు చెంచాలు చొప్పున వేసి వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో ఆయిల్ వేసి వేడైన తర్వాత పోపు గింజలు, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. తర్వాత దొండకాయ ముక్కల్ని వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న పప్పులన్నీ వేసి పొడి చేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేగాయి కదా, ఇందులో పసుపు, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ముక్క ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నామంటే మనకి కూర రెడీ అయినట్టే అండి. అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you.